అందరికీ రోజు ఉన్నది ఇరవై నాలుగు గంటలే. కానీ కొందరు మాత్రం కోట్లల్లో సంపాదిస్తూ లగ్జరీ లైఫ్ అనుభవిస్తుంటే, మరికొందరు నెల జీతం కోసం, ఈఎంఐల కోసం జీవితాంతం కష్టపడుతూనే ఉంటారు. ఎందుకు ఈ తేడా? చాలామంది ఏమనుకుంటారంటే రిచ్ పీపుల్స్కి అదృష్టం బాగుంది లేదా వాళ్ళకు ముందే ఆస్తులు ఉన్నాయని. కానీ నిజం ఏంటంటే వాళ్ళ దగ్గర డబ్బు కన్నా విలువైనది ఇంకొకటి ఉంది. అదే వారి ఆలోచన విధానం. ఈరోజు వీడియోలో ఒక రిచ్ పర్సన్ ఆలోచనకి ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఆలోచనకి మధ్య ఉన్న ముఖ్యమైన తేడాలను చూద్దాం. ఇది మీ జీవితాన్ని మార్చే వీడియో కావచ్చు. చివరి వరకు చూడండి. సాధారణ మధ్యతరగతి వ్యక్తికి జీతం రాగానే ఏం చేస్తారు? ఈఎంఐ కడతారు, కొత్త ఫోన్ కొంటారు లేదా కార్ లోన్ తీసుకుంటారు. ఇవన్నీ చూడ్డానికి ఆస్తుల్లా ఉంటాయి, కానీ నిజానికి ఇవి అప్పులు. ఇవి మీ జేబులోంచి డబ్బును బయటకు తీసుకెళ్తాయి. అదే ధనవంతులు ఏం చేస్తారు? వాళ్ళు తమ జేబులోకి డబ్బును తీసుకొచ్చే వాటిని కొంటారు. అంటే స్టాక్స్, రియల్ ఎస్టేట్ లేదా ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తారు. వీటిని అసెట్స్ అంటారు. రిచ్ పీపుల్ ముందు ఆస్తులు కొంటారు. ఆ ఆస్తుల నుండి వచ్చే లాభాలతో తమ కోరికలు తీర్చుకుంటారు. మధ్యతరగతి ఆలోచన ఎలా ఉంటుందంటే, నాకు ఎక్కువ డబ్బులు కావాలంటే నేను ఎక్కువ గంటలు పనిచేయాలి లేదా ఓవర్ టైం చేయాలి. అంటే డబ్బు కోసం తమ సమయాన్ని అమ్ముకుంటారు. కానీ ఒక రోజులో అందరికీ ఉండేది ఇరవై నాలుగు గంటలే. వీళ్ళు ఎంత కష్టపడినా ఒక లిమిట్ ఉంటుంది. కానీ రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు అలా ఆలోచించరు. వారు సమయాన్ని అమ్మరు, ఒక సిస్టమ్ను తయారు చేస్తారు. ఉదాహరణకి ఒక మిడిల్ క్లాస్ మెకానిక్ గంటల తరబడి కష్టపడి ఒక కారు బాగు చేస్తే డబ్బు వస్తుంది. అదే ఒక రిచ్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి అలాంటి పది మంది మెకానిక్స్తో ఒక గ్యారేజ్ పెట్టి ఒక సిస్టమ్ను నడిపిస్తాడు. అతను అక్కడ ఉన్నా లేకపోయినా డబ్బు వస్తూనే ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తుంటారు, వచ్చిన దాంట్లో కొంత దాచుకో అని. పొదుపు చేయడం మంచిదే, కానీ కేవలం పొదుపుతోనే ధనవంతులు కాలేరు. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ అనే రాక్షసుడు మీ డబ్బు విలువను తినేస్తూ ఉంటుంది. బ్యాంకులో ఉంటే మీ డబ్బు సేఫ్ ఉంటుంది, కానీ దాని విలువ సమయంతో పాటు తగ్గిపోతూనే ఉంటుంది. ధనవంతులు పొదుపు చేయరు, పెట్టుబడి పెడతారు. రిస్క్ తీసుకొని స్టాక్ మార్కెట్లోనో, మ్యూచువల్ ఫండ్స్లోనో లేదా రియల్ ఎస్టేట్లోనో పెడతారు. డబ్బును ఒక విత్తనంలా చూస్తారు. మన పెద్దవాళ్ళు చిన్నప్పటి నుండి ఏం నేర్పిస్తున్నారంటే, బాగా చదువుకో, సేఫ్గా ఒక గవర్నమెంట్ జాబ్ లేదా మంచి కంపెనీలో జాబ్ తెచ్చుకో, రిస్క్ తీసుకోవద్దు అని. మిడిల్ క్లాస్ మైండ్ భయంతో నడుస్తుంది. డబ్బు పోతుందేమో అనే భయం, జాబ్ పోతుందేమో అనే భయం. అందుకే వారు భద్రత కోసం చూస్తారు. ఒక కొత్త బిజినెస్ ఐడియా వస్తే మిడిల్ క్లాస్ వ్యక్తి ఇది ఫెయిల్ అయితే ఎలా అని ఆలోచిస్తే, రిచ్ మైండ్ సెట్ వ్యక్తి ఇది సక్సెస్ అయితే నా లైఫ్ ఎలా మారుతుంది, దీనికోసం నేను ఏం నేర్చుకోవాలి అని ఆలోచిస్తాడు.
చాలామంది మధ్యతరగతి వాళ్ళు తాము ధనవంతులమని పక్క వాళ్ళు అనుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారు. పక్కింటి వాళ్ళకి కారుందని తాము అప్పు చేసి మరీ పెద్ద కారు కొంటారు. నిజమైన ధనవంతులు చాలా సింపుల్గా ఉంటారు. వాళ్ళ ఫోకస్ మొత్తం వాళ్ళ ఆస్తి విలువను పెంచుకోవడం మీద ఉంటుంది, పక్క వాళ్ళని ఇంప్రెస్ చేయడం మీద కాదు. వాళ్ళు రిచ్గా కనిపించడానికి ట్రై చేయరు, రిచ్ అవ్వడానికి ట్రై చేస్తారు. మన పెద్దలు ఎప్పుడో చెప్పారు, నీ స్నేహితులు ఎవరో చెప్పు, నువ్వు ఎలాంటి వాడివో నేను చెప్తా అని. ఇది వంద శాతం నిజం. మధ్యతరగతి వారు ఎక్కువగా కంప్లైనర్స్తో సమయం గడుపుతారు. ప్రభుత్వం బాలేదు, బాస్ బాలేడు, అదృష్టం బాలేదు అని ఏడ్చే వాళ్ళ మధ్య ఉంటారు. కానీ ధనవంతులు తమకంటే తెలివైన వాళ్ళతో లేదా తమకంటే సక్సెస్ అయిన వాళ్ళతో స్నేహం చేస్తారు. వాళ్ళ దగ్గర నుండి నేర్చుకుంటారు. ఫ్రెండు, ఈ వీడియో ఎవరిని కించపరచడానికి కాదు, కానీ మనం మారాలంటే మన ఆలోచనలు మారాలి. ఈ రోజు నుండే చిన్న మార్పు మొదలు పెట్టండి. ఫైనాన్షియల్ పుస్తకాలు చదవండి, మీ ఖర్చులను ట్రాక్ చేయండి, చిన్న మొత్తంలో అయినా పెట్టుబడి పెట్టండి. మీ ఆలోచన విధానం మారితే మీ బ్యాంక్ బ్యాలెన్స్ దానంతట అదే మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయి ఫ్రెండు.